పబ్లిక్ టాక్, జనాల్లో ఉండేటువంటి అభిప్రాయాన్ని మైక్ ద్వారా తీసుకోవడం, ఇది పబ్లిక్ టాక్. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా వాళ్ళకు అనుకూలంగా, వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా వాళ్ళకు అనుకూలంగా ఈ పబ్లిక్ టాక్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. నిజానికి ఎలక్షన్కి ముందు, ఎలక్షన్కి ఒక ఏడాది లేదా ఆరు నెలలు, ముఖ్యంగా మూడు నెలల ముందు ఈ పబ్లిక్ టాక్ అనేది చాలా క్రూషియల్ అవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి తన అభిప్రాయాన్ని లాజికల్గా, నిక్కచ్చిగా ఒక సామాన్యుడు చెప్పినప్పుడు ఆ వీడియోను ఒక రెండు లక్షల మంది చూస్తే గనక అందులో కనీసం ఒక ఎనభై శాతం మంది, అంటే ఒక లక్ష అరవై వేలు, లక్ష యాభై వేల మంది ఇంపాక్ట్ పడుతుంది వాళ్ళ మీద. ఏ భలే చెప్పాడే, నిజమే కదా, chandrababu సరిగా చేయట్లేదు, లేకపోతే jagan సరిగా చేయట్లేదు అనేటువంటి ఇంపాక్ట్ ఆ వ్యక్తి మీద డెఫినెట్లీ పడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ పబ్లిక్ టాక్లు అనేవి ఎలక్షన్ టైంలో ఓటు వేయడానికి బాగా ఉపయోగపడతాయి. అయితే వైసీపీ పార్టీకి సంబంధించిన మీడియా కానీ, టీడీపీకి సంబంధించినటువంటి మీడియా కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఊపుని కానీ లేకపోతే ఆ ఇది అప్పుడే మొదలు పెట్టేశారు. ఏ రకంగా మొదలు పెట్టేశారంటే ఇప్పుడే పబ్లిక్ టాక్లు మొదలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి దిగిపోయారు, chandrababu వచ్చారు, సో ఆయన పాలన ఎట్లా ఉంది jaganతో కంపేర్. అప్పుడే ఏ కొత్త ప్రభుత్వానికైనా, ఇప్పుడు మోడీ మూడోసారి వచ్చారనుకోండి, ఆయనకేం టైం ఇవ్వక్కర్లా. కేసీఆర్ రెండోసారి వచ్చారనుకోండి, ఆయనకేం టైం ఇవ్వక్కర్లా. jagan రెండోసారి వచ్చి ఉంటే కూడా టైం ఇవ్వక్కర్లా. ఎందుకంటే ఆల్రెడీ చేస్తున్న పాలన బాగుందని ఓటేసి గెలిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ కొత్తగా ఏం టైం ఇవ్వక్కర్లా. కానీ గత ప్రభుత్వం మాకొద్దు, కొత్తగా ఏదన్నా చెయ్యండి, గతంలో వాళ్ళు సరిగా చేయలేదు అని కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు, ఉదాహరణకి మోడీ ఓడిపోయి రాహుల్ గాంధీ వచ్చి ఉంటే, లేదా కేసీఆర్ ఓడిపోయి రేవంత్ వచ్చినట్టు, లేదా jagan ఓడిపోయి chandrababu వచ్చినట్టు, అట్లా ఎవరన్నా వచ్చి ఉంటే మినిమంలో మినిమం ఒక ఏడాది డెఫినెట్లీ టైం ఇవ్వాలి. ప్రజలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, క్రిటిసైజ్ చేసే ముందు అంటే మేజర్ ఆస్పెక్ట్స్ ఏమైనా జరిగితే, అనుకోని సంఘటనలు ఏమైనా జరిగితే డెఫినెట్లీ అంతవరకు క్రిటిసైజ్ చేయొచ్చు. కానీ సామాన్యంగా ఎప్పుడూ జరుగుతూ ఉండేటువంటి పాలసీ మేకింగ్లు కానీ, చట్ట సవరణలు కానీ, గత ప్రభుత్వం చేసినటువంటి అంశాల్లో లేవనెత్తి చూపించడం కానీ, ఇట్లా ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ, వీటి విషయాల్లో ఖచ్చితంగా టైం అయితే ఇవ్వాలి, ప్రజలైనా ప్రతిపక్షాలైనా, మీడియా ఇవ్వాలి ముఖ్యంగా. కానీ అటువంటిది ఏమీ లేదు. వైసీపీ మీడియా ఇక రోడ్డును ఎక్కేసి ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకోవడం మొదలుపెట్టేసింది అప్పుడే. అంటే నేనేమంటున్నానంటే ప్రజలకి ఇలాంటి అంశాల మీద అవగాహన ఉండదు. ఒక ఏడాది టైం ఇచ్చి అడగొచ్చు. లేదు మేజర్ ఇన్సిడెంట్స్ ఏవో జరిగాయి, రాష్ట్రంలో జరగకూడని దురదృష్టకర సంఘటనలు జరిగాయి, ఇమ్మీడియట్ గా స్పందించాల్సినటువంటి ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకోండి, అట్లాంటప్పుడు ఓకే, వెంటనే పబ్లిక్ టాక్కి వెళ్ళాలి, అభిప్రాయాలు తీసుకోవాలి, మనం కూడా క్రిటిసైజ్ చేయాలి, అసలు వదిలే సమస్య లేదు ఏ ప్రభుత్వం అయినా అది. కానీ సామాన్యంగా జరిగేటువంటి అంశాలు, పోలవరం అనండి, లేకపోతే పెన్షన్లు అనండి, లేకపోతే ఉద్యోగస్తులకు సంబంధించి అట్లా అట్లా ఉంటాయి కదా మామూలు అంశాలు. నెల రోజులు కూడా అవలా ఇంకా అప్పుడే మైకులు పెట్టుకెళ్ళి మూతి దగ్గర పెట్టేసి వైసీపీ శ్రేణులు, వైసీపీ మీడియా, సపోర్టివ్ మీడియా క్వశ్చన్లు అడగటం, అది కూడా వాళ్ళకి అనుకూలంగా చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వశ్చన్లు అడగటం. మళ్ళీ దీన్ని చూసి తందానా అంటూ టీడీపీ మీడియా, వాళ్ళేం తక్కువ కాదుగా, అంత ఇద్దరు సేమ్ ముదుర్లు. సో టీడీపీ మీడియా కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర మైకులు పెట్టి పెన్షన్ బాగా ఇచ్చేస్తున్నాడు chandrababu jagan కంటే అని వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడించడం. అంటే ఈ మీడియా నిజానిజాల్ని బయట పెట్టేటువంటి కాన్సెప్ట్లు మానేసి jagan దిగిపోయాడని ప్రజలు బాధపడిపోతున్నారని వాళ్ళ పబ్లిక్ టాకులు చూపించుకోవటం, యువతల పక్కేమో వీళ్ళు టీడీపీ వచ్చింది కాబట్టి జనం సంతోషంతో రోడ్డు మీద డ్యాన్స్లు వేసేస్తున్నారనేసి ఈ టీడీపీ మీడియా పబ్లిక్ టాకులు తీసుకురావటం. అంటే నిజానిజాల్ని ప్రజలకి చెప్పి చైతన్యపరచాల్సిన బాధ్యత ఉన్నటువంటి మీడియా ఇంత బాధ్యతారహితంగా ఆ వాళ్ళ యొక్క ఆసాములు, వాళ్ళ ఓనర్లు ఇచ్చేటువంటి డబ్బుల బిస్కెట్ల కోసం కుక్కల్లాగా ప్రవర్తించేటువంటి పరిస్థితి.